పైనుంచి కిందకా?
లేదురా, అమెరికా నుంచి ఏలూరుకి.
అమెరికానా?
ఆ.
ఏమండి voter, what is your name?
టకటక.
ఏమండి విన్నారండి? ఒరే, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఆలోచన చేసి ఇప్పుడు మనం చూస్తున్నా ఇటువంటి శుభలేఖలే.
అమెరికా.
విన్నారండి బాబాయ్ గారు, పెద్ద పెద్ద అనుమానాలు చెప్తారా? అనుమానాలు కాదు, అది విమానాలు.
అది ఎక్కి రెండో తరగతి.
నోరు మోయ్. మనం ఉన్న ఊర్లోనే చక్కగా 10, 10th, inter, degree.
English కూడా అర్థం కాదు.
ఏమండి, ఇంగ్లీష్ మాట్లాడడం మొదలు పెడితే ఇంగ్లీష్ వాళ్ళకు కూడా అర్థం కాదా?
అంటే మీరు టకటక ఎన్నిసార్లు చెప్పాలి ఎవరైనా?
Mother name. ఒరేయ్, అంటే వాళ్ళకి విషయాలని క్షుణ్ణంగా తెలియజేయాలి. ఓటు వేయడం వల్ల కలిగే లాభాలు తెలియజేయాలి. వాళ్ళన్నింటిలో కూడా శ్రీ రాజాశ్రీ గారు ఓటింగ్ జరిగేలా కూడా మనందరం కూడా ప్రోత్సాహం చేసి ఓటర్లకు అవగాహన కల్పించవలసిందిగా గౌరవ జిల్లా
ఇది 100 ఈవెంట్ సార్. మన జిల్లాలో 1756 ఈవెంట్స్ చేశాం సార్. కంప్లీట్ చేశాం సార్. 7 lakhs participation, participation 16 లక్షలు.
అవగాహన కొరకు అది కూడా ప్రారంభిస్తున్నారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు. అందరి నినాదం, అందరి నినాదం ఒకటి. పోలింగ్ శాతాన్ని పెంచడమే కాకుండా ethical voting జరిగేలా, విలువలతో కూడిన ఓటింగ్ జరిగేలా మనమందరం కూడా బాధ్యతాయుతంగా నడుస్తూ జరుగుతున్నాయి. అలాగే శ్రీ నోడల్ ఆఫీసర్ గారు వారి యొక్క నేతృత్వంలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి నాడు ఓటు అనేది ఒక హక్కే కాదు, ఓటు మనమందరం కూడా ఓటింగ్ శాతం పెరిగేలా, అలాగే ఎథికల్ నాడు చైతన్యవంతులు చేసేందుకు ఈనాటి కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. మన అందరికీ తెలుసు, Election Commission of India election కోసం ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్ ప్రిపరేషన్ మీద అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నాము. దీని భాగంగా SVEEP activity, systematic voter enrolment and education participation programme కింద స్వీప్ యాక్టివిటీలో కొన్ని యాక్టివిటీస్ మనం తీసుకుంటున్నాము. దీని భాగంగా దాదాపు 1500 ప్రోగ్రామ్స్ మీద ఏలూరు జిల్లాలో కండక్ట్ చేశాము. ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లో మన ఈవీఎం మెషిన్స్ ఏది ఉన్నాయో అది ఒక డెమో మోడల్ అన్నది ఇక్కడ పెట్టడం జరిగింది. ఎక్కువ మంది ఇక్కడ వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఈవీఎం ఎలా ఉంటుంది, వీవీప్యాట్ మెషిన్ అన్నది ఎలా ఉంటుంది అన్నది అందరికీ తెలుసుకోవడానికి కోసం ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు పెట్టాము.
ప్రజలందరూ ప్రభుత్వం నుంచి సేవలు ఎలా హక్కుగా కోరుకుంటున్నారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సినది వాళ్ళ బాధ్యత. అంటే డ్యూటీ లాగా రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి, వాళ్ళు రైట్ అడిగినట్ల వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఓటు కూడా చేయాలని చెప్పి వాళ్ళందరికీ తెలియజేయడానికి ఈ స్వీప్ ప్రోగ్రామ్ అనేది కూడా చేస్తున్నాము. ఈ రోజుకి స్వీప్ నోడల్ ఆఫీసర్ డిపిఓ ద్వారా జిల్లా మొత్తం చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ ద్వారా అవేర్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది కాకుండా సి విజిల్ యాప్ ద్వారా మీ ఎక్కడైనా ఏదైనా election related model code of conduct violations ఏదైనా జరిగిందంటే ఎవరైనా డైరెక్ట్గా కంప్లైంట్ చేయవచ్చు ఆ సి విజిల్ యాప్ ద్వారా. యాప్ ద్వారా వచ్చిన కంప్లైంట్స్ని 100 నిమిషాల్లో, 100 మినిట్స్లో దాని మీద చర్యలు తీసుకొని ఇమీడియట్గా కంప్లైనెంట్కి తెలియజేయాలన్నది ఆదేశాలు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు. దాని మీద కంట్రోల్ రూమ్ సెటప్ చేసి 24/7 కంట్రోల్ రూమ్ సెటప్ చేసి ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా రిసీవ్ చేసుకుని దాని మీద చర్యలు తీసుకుంటున్నాము. ఇదే విధంగా పొలిటికల్ పార్టీస్ కూడా ఇప్పుడు ప్రచారాలన్నీ మొదలుపెట్టారు. మీరు ప్రతిరోజు డోర్ టు డోర్ కంపెయిన్కి వెళ్తే కూడా, ఏదైనా మీటింగ్ కండక్ట్ చేసుకుంటే, లౌడ్ స్పీకర్స్ వాడితే, ర్యాలీస్ చేస్తే కూడా కంపల్సరీగా ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి. 48 గంటలకు ముందున మినిమం మీరు అప్లికేషన్ పెట్టాలి. సువిధాన్ని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా అప్లికేషన్ పెడితే అది డైరెక్ట్గా కన్సర్న్ అధికారులకి వెళ్తుంది. వాళ్ళు వెంటనే దాని మీద చర్యలు తీసుకుని మీకు పర్మిషన్స్ ఇస్తారు. పోస్టర్స్, బ్యానర్స్, ఇలాంటి ఫ్లెక్సీస్ ఏదైనా దానికి పర్మిషన్ కావాలంటే కూడా దానికి ఒక మానిటరింగ్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఆర్ఓ దగ్గర దానికి పర్మిషన్స్ ఇస్తున్నారు. సో పర్మిషన్ తీసుకొని బ్యానర్స్, పోస్టర్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సందర్భంగా 72 అవర్స్లో ఎగ్జిస్టింగ్ బ్యానర్స్, పోస్టర్స్ ఏదేది ఉన్నాయో మ్యాక్సిమం అన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే కూడా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చి దాన్ని తొలగించడం జరుగుతుంది. దాదాపు 24 ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఒక షిఫ్ట్ అని చెప్పి రెండు షిఫ్ట్లో మొత్తం దాదాపు 48 టీమ్స్ తిరుగుతున్నారు. ప్లస్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. మరి వీడియో సర్వేలెన్స్ టీమ్ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. ఈసారి ఎలక్షన్స్ అన్నది పీస్ఫుల్గా, ఫ్రీ అండ్ ఫేర్గా జరిపించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Thank you.